Hey hi, Pawan Kalyan deputy సీఎంగా బాధ్యతలు తీసుకున్న విషయం అందరికీ తెలిసిందే. పదేళ్ల క్రితం జనసేన స్థాపించారు మన Pawan Kalyan. ఇక మధ్యలో పార్టీ ఫండ్ కోసం సినిమాలు చేస్తూ వచ్చారు. ఇప్పుడు జనసేన అన్ని స్థానాల్లో గెలిచి పవన్ ను డిప్యూటీ సీఎం ని చేసింది. ఇప్పుడు పవన్ కు సినిమాలు చేయాల్సిన అవసరం లేదు. అంతకుముందు ఆయన కమిట్ అయిన మూవీస్ ని ఫినిష్ చేసి సినిమాలకు స్వస్తి చెప్పనున్నారని టాక్. ఇక ప్రస్తుతం పవన్ చేతిలో మూడు సినిమాలు ఉన్నాయి. అందులో OG ఒకటి. కుర్ర డైరెక్టర్ Sujeeth దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ చిత్రంలో పవన్ సరసన ప్రియాంక మోహన్ నటిస్తుండగా Emran hashmi విలన్ గా కనిపించబోతున్నారు. DVV Danayya నిర్మిస్తున్న ఈ సినిమాకు Thaman మ్యూజిక్ అందిస్తున్నారు. ఇప్పటికే ఈ చిత్రం నుంచి రిలీజ్ అయిన పోస్టర్స్ ఇంకా టీజర్ ప్రేక్షకుల్ని ఎంతగానో ఆకట్టుకున్నాయి. ఇక ఈ సినిమాను పవన్ చాలా త్వరగా ఫినిష్ చేయాలని చూశారు. దాదాపు సగానికి పైగా షూటింగ్ కూడా ఫినిష్ అయింది. మిగతాది త్వరలోనే పూర్తి చేయనున్నారు. మొదట ఈ సినిమా సెప్టెంబర్ ఇరవై ఏడున ప్రేక్షకుల ముందుకు వస్తుందని మేకర్స్ తెలిపారు. అయితే ఇప్పుడు OG వాయిదా పడిందని తెలుస్తుంది. తాజాగా OG నుంచి మొదటి సింగిల్ ని రిలీజ్ చేయడానికి ముహూర్తం ఖరారు చేస్తున్నట్లు తెలుస్తుంది. Music director Thaman sound box ఫోటోను షేర్ చేస్తూ OG బ్లాస్ట్ చేయడానికి వస్తున్నాడు అంటూ చెప్పుకొచ్చారు. ఇక దీంతో త్వరలోనే మొదటి సింగిల్ రానుందని తెలుస్తుంది. మరి ఆ సింగిల్ ఎలా ఉంటుందో తెలుసుకోవడానికి ఫ్యాన్స్ ఎంతగానో ఎదురు చూస్తున్నారు. ఈ సినిమాతో Sujeeth ఎలాంటి విజయాన్ని అందుకుంటాడో చూడాలి. మరి దీనిపైన మీ కమెంట్స్ ఏంటో మాకు తెలియజేయండి.